ఓం శాంతి. నాది అంతా ఒక్క బాబానే. సాధనాలు, స్థానం, వైభవాలు, సంపత్తి, ఆస్తి. చూడండి, మనమైతే సన్యాసులం కాదు. మనం ఇంట్లోనే ఉండాల్సి ఉంటుంది. ఇంటిని చక్కపరుచుకోవాలి, ఫర్నిచర్ని కూడా చక్కగా ఉంచుకోవాల్సి ఉంటుంది. కర్టెన్స్ అనేవి ప్రోగ్రామ్స్ని బట్టి మారుస్తూ కూడా ఉంటాం. ఏసీ కావాలి, ఫ్రిడ్జ్ కావాలి, అన్ని సామాన్లు సుఖ సౌకర్యాలు కావాలి. ఇప్పుడు సమయమంతా బుద్ధి సాధనాలు ఏర్పరచుకోవడానికి, సాధనాలని చక్కపరుచుకోవడానికి, సాధనాలు పాడుకాకుండా ఉంచుకోవడానికి మాత్రమే పెడుతుంది. మన బుద్ధి వెళ్తుంది ఎటు? ఇది కావాలి, అది కావాలి, ఆ విధంగా కావాలి, ఈ రకంగా ఉండాలి, ఈ విధంగా చెయ్యాలి. అది కూడా ఆసక్తికి వశమై, మోహానికి వశమై ఒకవేళ మన బుద్ధి సాధనాలలో కనుక ఇరుక్కున్నట్లయితే దీనిని వైరాగ్యమని అయితే అనరు, దానిని అతీతమైన స్థితి అని అనరు. ఒకవేళ మన దగ్గర ఆ వస్తువు లేనట్లయితే సంకల్పాలు ఎలా నడుస్తాయి? చాలా నడుస్తాయి. ఎప్పటి వరకు అయితే ఆ వస్తువు సమయంలో సమకూరదో దీన్ని వైరాగ్య స్థితి అని అయితే అనరు. వైరాగ్య స్థితి ఏంటి? వైరాగ్య స్థితి అంటే అవసరం అయినప్పుడు దానికదే తప్పకుండా అయిపోతుంది. సమయానికి అన్ని సాధనాలు ఉన్నాయి, నేను దేనికి చింతించవలసిన అవసరం లేదు. అలానే నాకు కావాలి కావాలి అనే కోరికతో మనసు బుద్ధిని జోడించవలసిన పని లేదు. మనము యజమానులం, మనం అధికారులం. మనం యజమానులుగా అధికారులుగా అయ్యి ఆ వస్తువుల్ని ఉపయోగించుకోవాలి, అంతేగాని బానిసగా అయి కాదు. ఎందుకంటే మొత్తం వస్తువులన్నీ వినాశి. ఒకవేళ బుద్ధి అందులోకి వెళ్తే బుద్ధి కూడా జడంగా అయిపోతుంది. మనమైతే చైతన్యమైన ఆత్మలం. సాధనాలలో, సంపత్తిలో మన యొక్క బుద్ధి వెళ్ళకూడదు. దాని నుండి వైరాగ్యం, డిటాచ్ కావాలి. ఓం శాంతి.